Hello, welcome back our channel Sri Lokeswari Trends అండి. ఈరోజు అందరూ మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి మేడం మీకోసం వెయిట్ నైటీస్ తీసుకొచ్చేసాను. మీరు ఒక 3 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా, మీకోసం నైటీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. తప్పకుండా పిక్ చేసుకోండి. మంచి మంచి క్వాలిటీ అనమాట. క్వాలిటీలో రాజీ అయితే లేదండి. మీరు ఎన్నిసార్లు యూజ్ చేసినా, ఎలా అయినా యూజ్ చేసినా కలర్ పోదు. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ తీసుకొచ్చేసాను. ప్రతి ఒక్క నైటీలో మన లేడీస్ అభిరుచి కోసం సెల్ ఫోన్ పెట్టుకోవడానికి first of all pocket maintain చేశాను. ఈ రోజు స్పెషల్ ఏంటంటే పాకెట్ నైటీస్ అనమాట. మీకు హోల్సేల్ కన్నా తక్కువ ధరకి, హోల్సేల్ ప్రైజే అనుకోండి, అంతకన్నా తక్కువే అనుకోండి, ఈరోజు సింగిల్ పీస్ అయితే ఇచ్చేస్తున్నాను. హెవీ క్వాలిటీస్ మీకు ఇంకా మనకి క్వాలిటీస్లో మీకు ఇంకా కావాలి అనుకుంటే మన దగ్గర తక్కువ క్వాలిటీస్ కూడా. యాక్చువల్గా ఇప్పుడు మనకి సమ్మర్ కదా, ఎక్కువ యూజ్ చేస్తారా, నేను మంచి హెవీగా చూపిస్తున్నాను. ప్రీవియస్లో మనం పెట్టాం కదండి, 499కి 4 నైటీస్ అవైలబుల్ ఉన్నాయి, 499కి 3 నైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ రోజు చూపిస్తున్నాయి మాత్రం హెవీ క్వాలిటీ అనమాట. మీరు ఏది కావాలంటే అది మెసేజ్ చేసేయండి, దాన్ని బట్టి కూడా మనం ఇస్తాం జరుగుతుంది. ఈ రోజు మనం చూస్తున్నాయి మాత్రం హెవీ క్వాలిటీస్ నైటీస్. చాలా హెవీగా ఉంటుంది, అస్సలు ట్రాన్స్పరెంట్ ఉండదు. ఎంత మందంగా ఉందో చూడండి. ప్యూర్ 100% కాటన్లో తీసుకొచ్చేసాను విత్ పాకెట్ స్పెషల్ అనమాట. మనం చూపించే కలర్స్ కానీ ఏవైనా కానీ చాలా బాగుంటుంది. పెద్ద సైజ్ అండి, చాలా పెద్దగా వస్తుంది సైజ్ వచ్చేప్పటికి 3XL వాళ్ళకు కూడా సరిపోయే సైజ్ అయితే ఇస్తున్నాను. మీకు వచ్చేటప్పటికి మంచి కంఫర్ట్ని అయితే ఇస్తుంది. ఇందులో కలర్ చార్ట్ ఒక్కసారి చూసేద్దాం. ఇదిగోండి, మంచి బ్రాండెడ్ క్వాలిటీ. ఇదే క్వాలిటీ బయట వచ్చేటప్పటికి మనకి 300 వరకు సేల్ చేస్తున్నారు. 250 నుంచి 300 మధ్యలో సేల్ చేస్తున్నారు. మనకి ఈరోజు మనం మంచి ధర అయితే మీకైతే ఇచ్చేస్తున్నాం. ఇదిగోండి కలర్స్ చూసుకోండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మార్క్ చేసుకోండి. ఇందులో ఒక స్పెషాలిటీ అయితే ఉంది. 2 నైటీస్ ఏవైనా 2 నైటీస్ కనుక తీసుకుంటే ఓన్లీ 449 రూపీస్ మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. చాలా అంటే చాలా మంచి ధరకైతే ఇచ్చేస్తున్నాను. నేను చాలా తక్కువ ధరకైతే ఇస్తున్నాను. చూసుకోండి, కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. మంచి కలర్స్ అయితే వచ్చేసినాయి. సన్న డిజైన్స్, మీకు ఏది కావాలంటే అది ప్రిఫర్ చేసుకోవచ్చు. కలర్స్ మాత్రం చాలా బ్రైట్గా ఉన్నాయి. అసలు స్టిచ్చింగ్ కానీ ఏదైనా కానీ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. బ్రాండెడ్ క్వాలిటీ, బ్రాండెడ్ క్వాలిటీ ప్రతి ఒక్కటి బ్రాండెడ్లో తీసుకొచ్చేసాను చూడండి. నేను వచ్చేటప్పటికి మీకు ఎక్కడ వెతికినా దొరకని ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 449కి 2 నైటీస్ అయితే ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట మనం ఇస్తుంది. మంచి రీజనబుల్ ప్రైస్తో అయితే వచ్చేసాను. ఈరోజు మనం చూపిస్తున్న నైటీస్ అన్నీ కూడా మంచి స్పెషల్ నైటీస్, మన లేడీస్కి అనుకూలంగా మంచిగా నీట్గా ఉండేటటువంటి అయితే చూపిస్తున్నాను. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ప్రతి ఒక్కటి సూపర్ కలర్స్, అన్ని సెలెక్టివ్ కలర్సే. మనం ఓపెన్ చేసిన పీస్తో పాటు చూసుకున్నా ఏది చూసుకున్నా కూడా మంచి డిజైన్స్ అనమాట. డిజైన్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం అదిరిపోతుంది. మీకు ఏది కావాలంటే అది మార్క్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇందులో ఒక నైటీ, ఇంకా మనం 3 డిజైన్స్ ఈరోజు మనం చూపిస్తుంది ఒక డిజైనే కాదు. రౌండ్ నెక్ చూపిస్తున్నాను, మిర్రర్స్ చూపిస్తున్నాను, అన్నీ చూపిస్తున్నాను. మీకు ఏది కావాలంటే అది. ఇందులో మాత్రం 2 నైటీస్ తీసుకుంటేనే 449 రూపీస్ పడుతుందండి. చూసుకోండి కలర్స్, మీకు ఏవి కావాలంటే అవి మార్క్ చేసుకోండి. మీకు రిపీట్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇదే నైటీ ఉంది, 2 పీసెస్ కావాలి, సిస్టర్స్ ఉన్నారు అయినా సరే మన దగ్గర అవైలబిలిటీ ఉంది. కావాల్సిన వాళ్ళు కూడా పిక్ చేసుకోండి. కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో, మంచి సూపర్ అంటే సూపర్ కలర్స్. మనం ఇస్తున్న ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ ధర.
చూసారు కదా ఎంత బాగున్నాయి. ఓన్లీ 449కి 2 నైటీస్ అయితే వస్తున్నాయి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే చక్కగా మార్క్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా అదిరిపోయే క్వాలిటీ తీసుకొచ్చేసాను. మనం వేసుకుంటే ఎలాంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తామో మన పర్పసే అండి. మనం చక్కగా ఎలా ప్రిఫర్ చేస్తాం బ్రాండెడ్, అలాగే మీకోసం కూడా బ్రాండెడ్ తీసుకొచ్చేసాను. వచ్చేప్పటికి మన దగ్గర నైటీస్ కొంటే మాత్రం ఈ క్వాలిటీ ఐడియా ఉంటుంది. అండ్ ఆస్మా బ్రాండెడ్ అనమాట. అసలు ప్యూర్ అంటే ప్యూర్ హెవీ క్వాలిటీ వస్తుంది. అసలు చాలా అంటే చాలా బ్రైట్ గా వస్తుంది. మనకి పాకెట్ అనమాట విత్ సైజ్ చూసారంటే చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో సైజ్ కూడా, అసలు ఎంత హెవీగా వచ్చిందో చూడండి.
సైజు చాలా పెద్దగా ఉంది.
3XL sizes అనమాట ఏవైనా మనం చూపిస్తుంది. చాలా పెద్దగా ఉంది. XXL 3XL వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. మీరు సేల్ చేసినా కూడా చక్కగా మంచి రివ్యూ అనేది ఉంటుందండి. క్వాలిటీ అంత బాగుంటుంది. ఎందుకంటే డైలీ యూసేజ్ యూస్ చేస్తారు కాబట్టి మీకు డైలీ ఉతుక్కున్నా ఏదున్నా కూడా రిమార్క్ లేని ఐటమ్ అనేది మెయింటైన్ చేయాలి. ప్రైస్ తక్కువలో కూడా మన దగ్గర స్టాక్ అనేది అవైలబుల్ ఉంది కాబట్టి మీరు కావాల్సిన అవి కూడా ఉంటాయి. అది కూడా కావాలంటే నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను. కానీ ఈ రోజు మాత్రం నాకు బ్రాండెడ్ క్వాలిటీ చూపిస్తున్నాను. కస్టమర్కి బ్రాండెడ్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సమ్మర్ కాబట్టి ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ మంచిగా క్వాలిటీ బాగుండాలి, కలర్స్ బాగుండాలి, డిజైన్స్ బాగుండాలి, ఇంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నాకు మీరు కూడా నాకులాగా ఆలోచిస్తారు కాబట్టి మీకోసం ఇట్లా స్పెషల్ అయితే ఇస్తున్నాను. డిజైన్స్ మాత్రం అద్రిపోయినాయి. కలర్స్ కూడా చాలా కొత్త కలర్స్. అసలు బేల్ ఓపెన్ చేస్తే అంత సూపర్గా ఉన్నాయి డిజైన్స్. మీకు ఇంకా ఇంకా ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ ఉంది. స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఇందులో కలర్స్ కూడా చూడండి. ఇదిగోండి, ఇది ఒక డిజైనర్ పీస్ అనమాట. ప్రతి ఒక్కటి ఓపెన్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి మీకోసం ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తుంది, ఎందుకంటే నాకు బాగా నచ్చింది కలర్ కానీ డిజైన్ కానీ. చూసారు ఎలా ఉందో, సూపర్ కదా, చాలా బాగా అనిపించింది కదా. ఈ కలర్ చాలా రేర్గా కూడా ఉంటుంది. ఇదిగోండి పాకెట్ వస్తుంది. ప్రతి ఒక్క దానికి మనం ఎక్కువ ఏంటంటే బయటికి వెళ్ళినా కూడా మన సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని అలాంటి ఇబ్బందిగా ఉంటుందని మాక్సిమం అన్నిటికీ ఒక 1 రూపీ ఎక్కువైనా సరే పర్లేదని పాకెట్ మాత్రం నేను స్టిచ్ చేయించుకున్నాను. ఇదిగోండి, ఇదంతా మనం స్పెషల్గా స్టిచ్ చేయించిందే. చాలా వాటి వరకు పాకెట్స్ రావు, మనం స్టిచ్ చేయించుకున్నాం అనమాట. కొంచెం ఒక దీనికి ఒక 10 రూపీస్ వేరియేషన్ ఉంటే మనకి పాకెట్ అనేది వస్తుంది కాబట్టి పాకెట్ కూడా స్టిచ్ చేయించుకున్నాను. అలాగే ఇదిగోండి చూసుకోండి ఒకసారి, మనకు వచ్చేటప్పటికి కలర్ చార్ట్ బాగుంది, చాలా సూపర్ మంచి కలర్ చార్ట్స్, అసలు ఎక్సలెంట్ గా ఉంది. మీరు అసలు చూస్తే వదిలిపెట్టరు. మ్యాక్సిమంలో ఒకటి కొనేవాళ్ళు 4-5 కొనేస్తారు. ఇది వచ్చేటప్పటికి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 299 రూపాయలు మాత్రం, ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. కావాల్సిన వాళ్ళు వెంటనే పిక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. చక్కగా స్టాక్ కూడా మంచిగా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదిగోండి డిజైన్స్ కూడా చాలా సూపర్గా ఉంది. డిజైన్ కూడా ఇది అసలు ఎంత శుభ్రంగా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా డిజైనర్ చూపిస్తుంది అండి. క్వాలిటీ అనేది మీరు జూమిన్లో చూసుకోండి. ఇదిగోండి క్లాత్ ఒక్కసారి నేను సింగిల్ లేయర్లో కూడా చూపిస్తుంది, ఎంత హైలైట్గా ఉందో చూడండి. క్లాత్ వచ్చేటప్పటికి అసలు సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇదిగోండి ఫినిషింగ్ కానీ ఏదైనా హ్యాండ్స్ దగ్గర ఫినిషింగ్ కానీ నెక్ దగ్గర ఫినిషింగ్ కానీ బేసికల్గా మనం చూసే దానిలా ఒకటేనండి. క్లాత్ మందంగా ఉందా, ఇంకా మీరు ట్రాన్స్పరెంట్ అనేది లేదండి, చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. చక్కగా మనకి సమ్మర్కి అయితే మాత్రం మంచి కంఫర్ట్ అయితే వస్తే ప్యూర్ కాటన్స్ అనమాట. హెవీ హెవీ క్వాలిటీస్, మీకు ఎటువంటి రిమార్క్ లేకుండా ఉంటుంది.
పీసెస్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. మనం ఇచ్చే ప్రతి ఒక్క నైటీ కూడా డిజైన్ ఎంత బాగా వచ్చింది చూడండి. నెక్ దగ్గర ప్రతి ఒక్క దానికి డిజైన్ మారిపోతా ఉంది. ఇదిగోండి, ఒక దానికి వచ్చింది ఒకటి లేదు, దానికి వచ్చిన కాంట్రాస్ట్ కలర్ కానీ ఏదైనా కానీ చూడండి ఎంత బాగా వచ్చిందో. డిజైన్ మాత్రం అద్రిపోతుంది. ఏదైనా సరే ఈ ఫ్లవర్ డిజైన్ కానీ అసలు వచ్చిన కాంట్రాస్ట్ కానీ సూపర్ అనమాట. ఇందులో అసలు మనకి క్వాలిటీ వైజ్ నెంబర్ 1 క్వాలిటీ తీసుకొచ్చేసాను. మీరు ఇందులో తక్కువలో కావాలి అనుకుంటే మన దగ్గర అవైలబిలిటీ ఉంది, షాప్ విజిట్ చేసి చూసేసుకోండి. మీకు చెప్పాను కదా ప్రీవియస్లో మనం పెట్టిన 499 నైటీస్, 4993 అవి కూడా మనకి స్టాక్ అయితే రీస్టాక్ అయినాయి. కావాల్సిన వాళ్ళు అవి కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి, మీరు చక్కగా ఇందులో డిజైన్స్ కూడా చూసారు ఎంత బాగా వచ్చినాయో. కానీ ఈ రోజు మాత్రం చూపిస్తున్న కలెక్షన్ అయితే మాత్రం మీరు మళ్ళీ మళ్ళీ వెతికినా దొరకదు. అన్ని కొత్త కలర్స్, న్యూ బేల్ ఓపెన్ చేసాం కాబట్టి చూడండి ఎంత చక్కగా నీట్గా అయితే ఉందో. ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. క్వాలిటీ వైజ్ కూడా 2 అంటే 2 గుడ్గా వస్తుంది. ఇదిగోండి డిజైన్ చూసారు ఎంత బాగుందో. అసలు అన్ని డిజైన్స్కి కాంట్రాస్ట్ వచ్చేసింది ప్రతి ఒక్క దానికి. ఇదిగోండి అసలు కలర్స్ ప్రతి ఒక్కటి అండి, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఏ కలర్ అయినా సరే మీరు వేసుకుంటే అద్దరిపోతుంది, అంత బాగా వస్తుంది. అసలు కలర్ వైజ్ కానీ టూ గుడ్ అయితే ప్రతి ఒక్కటి. ఇదిగోండి ఈ డిజైన్ కానీ ఏదైనా కానీ ఎక్సలెంట్గా ఉంది. నైటీలో మనకి rare colour designs, rare combinations తీసుకొచ్చేసాను. ప్రతి ఒక్కటి కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది. ఇది నెక్స్ట్ డిజైన్స్ కూడా చూస్తూ ఉండండి. చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. చాలా బాగుంటాయి డిజైన్స్ ప్రతి ఒక్కటి కూడా. ఇదిగోండి చూడండి, డిజైన్ వైజ్ కూడా టూ గుడ్ అనమాట. అసలు కాంట్రాస్ట్ వచ్చిన పైన వచ్చిన నెక్ దగ్గర డిజైనే కానీ ఇదే కానీ చాలా నీట్గా అంటే నీట్గా వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా మంచి డిజైనర్ పీసెస్ అనమాట. క్వాలిటీ వైజ్ డిఫరెంట్, మీరు ఎక్కడా చూసి ఉండరు. కొంచెం డిఫరెంట్గా వేర్ చేద్దాము, మంచిగా కావాలి అనుకున్న వాళ్ళైతే మిస్ చేసుకోమాకండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. మీకు ఏదైనా సరే నేను షిప్పింగ్ ఎక్స్ట్రా చెప్తున్నాను, చూసుకోండి. మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ లేదు. ఇదిగోండి, మనం ఇస్తుందే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. క్వాలిటీ వైజ్ 2 అంటే 2 గుడ్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది పీస్ అయితే మాత్రం, హై క్వాలిటీ అండి. నేను స్పెషల్గా పాకెట్స్ తెప్పించాను, కుట్టించాం మనం ఇస్తుంది పీస్. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్. ఇవి వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది, డిజైనర్ వస్తుందండి పీస్. ఇట్లాగా ఒకటి చూపిస్తున్నాను, ఎందుకంటే మన దగ్గర ఒక 3 or 4 pieces ఉన్నాయి కాబట్టి. ఇదిగోండి ఇలా వస్తుంది చూడండి ఎంత హైలైట్గా ఉంది. నైట్ చూసారు ఎంత పెద్దగా ఉందో. నెక్ దగ్గర డిజైన్ కానీ కింద బోర్డర్ దగ్గర ప్రింటే కానీ ఎక్సలెంట్గా ఉంది. ప్రింట్స్ కానీ ఏవి మీకు పోవండి, చాలా బాగా వస్తాయి డిజైన్స్. ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోండి ఎంత బాగుందో. మనం ఇస్తున్న కలర్స్ వచ్చేటప్పటికి హైలైట్ కలర్ చార్ట్ ప్రతి ఒక్కటి కూడా సూపర్గా ఉంది. ఏ నైటీ కా నైటీ అనండి, హైలైట్ క్వాలిటీ అనమాట. మనం ఇస్తుంది ఓన్లీ 299 రూపీస్ మాత్రమే, ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. మరొక డిజైన్ చూసేద్దాం. చాలా అంటే చాలా కంఫర్ట్ ఇస్తుంది. ఈ సమ్మర్కి మనకి రౌండ్ నెక్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. దీంట్లో కూడా చెప్పాను కదా ఈరోజు పాకెట్ స్పెషల్ అని, ఇందులో కూడా మనం స్పెషల్ పాకెట్ అయితే స్టిచ్ చేయించేసుకున్నాము.
చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. క్వాలిటీ వైజ్ కూడా టూ గుడ్ వచ్చింది. మంచి హెవీ బ్రాండెడ్ అండి. ప్రతి ఒక్కటి బ్రాండెడ్ క్వాలిటీ తీసుకొచ్చేసాను. చాలా పెద్దగా అయితే నైటీ వస్తుంది. మనకి 3XL వాళ్ళ వరకు కంఫర్ట్గా సరిపోతుంది. మాక్సిమం ఇది చాలా పెద్దగా ఫ్రీ సైజ్గా కూడా ఉంది. మీరు కావాలంటే చూసుకోండి. లాంగ్ లెంత్ కానీ ఏదైనా కానీ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో నైటీ వచ్చేప్పటికి. ఇందులో కలర్ చార్ట్ అయితే మాత్రం చాలా మస్తు వస్తుంది. ప్రతి ఒక్కటి ఇలా నీట్గా ప్యాకింగ్లో అయితే వస్తుంది. ఇవి కూడా మీరు ఒకసారి చూసేయండి. మంచి కలర్ చార్ట్ అనమాట. కలర్స్ కూడా చూడండి మంచిగా అవైలబిలిటీ ఉంది. నేను ఒక్కొక్కటి చూపిస్తున్నాను, మీరు కొంచెం కలర్ చార్ట్ చూసుకోవడానికి చూడండి. కవర్ తీసేస్తే మీకు లుక్ అనేది మిస్ అయిపోతారని నేను కలర్స్ అయితే ఓపెన్ చేయట్లేదు. కవర్ అయితే ఇదిగోండి చూడండి, మంచిగా కవర్ ప్యాకింగ్లో అయితే వస్తుంది. ఇట్లా నీట్గా కలర్ చార్ట్ అయితే బాగా చక్కగా చూపిస్తున్నాను. నిదానంగా చూపిస్తాను, చూసుకోండి ప్రశాంతంగా. కలర్స్ మీకు ఏవైతే నచ్చుతాయో అవి మార్క్ చేసుకోండి. ఇదిగోండి అసలు డిజైన్ చూసారు ఎంత బాగుందో. చాలా అయితే చాలా నీట్గా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ ధరకి అయితే ఇచ్చేస్తున్నాం. మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఓన్లీ 279 రూపాయలు మాత్రమే. సింగిల్ నైటీ ప్రైస్ చెప్తున్నాను. ఓన్లీ 279 రూపీస్ మాత్రమే అండి. మీరు కావాల్సిన వాళ్ళు వెంటనే పిక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కటి బ్రాండెడ్ అండి. Branded quality, first quality, life ఎక్కువ ఉన్నాయి. మీకు కంఫర్ట్గా ఉండే నైటీస్ కనుక కావాలనుకుంటే తప్పకుండా పిక్ చేసుకోండి. మనం ఎప్పుడు చూపించినా కూడా బ్రాండెడ్కే వాల్యూ ఇస్తాం. మీరు బయట ఇది ఎక్కడ కొన్నా కూడా 450 వరకు, 450 వరకు కంపల్సరీ ఉంటుందండి బ్రాండెడ్ క్వాలిటీ కాబట్టి. దీంట్లో వచ్చేప్పటికి మీరు ఒకటి గమనించండి, దీనికి వచ్చిన అవుటర్ లైన్ కానీ ఈ ప్లేస్ స్టిచ్చింగ్ కానీ దీంట్లోనే తెలిసిపోతుంది. ఆ లుక్ వైజ్ కూడా ఏదైనా ఎంత కంఫర్ట్గా వస్తుందో. నైటీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. మనం ఇస్తున్న ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ ధర, ఓన్లీ ఓన్లీ 279 రూపాయలు మాత్రమే. కావాల్సిన వాళ్ళైతే వెంటనే పిక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం చూపిస్తున్న ప్రతి ఒక్క కలర్ కూడా చాలా అయితే చాలా బ్రైట్గా నిండుగా ఉంది. ఏ కలర్కి ఆ కలరే, మీరు ఎన్ని చూసినా ఇంకా ఇంకా కావాలనిపిస్తాయి. మనం కూడా ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి ఒక 4-5 తీసేసుకోండి. చక్కగా మంచి డిజైన్స్ ఉన్నప్పుడు, కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నప్పుడు దగ్గర వాళ్ళైతే మాక్సిమం షాప్ విజిట్ చేయండి. చక్కగా కలర్స్ అవన్నీ కూడా చూసుకోవచ్చు మీరు కూడా. ఇంకా మన దగ్గర కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. మంచి కలర్ చార్ట్లు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ చక్కగా మార్క్ చేసుకోండి. మంచి కలర్ చార్ట్ అనమాట. ప్రతి ఒక్కటి సూపర్గా ఉంది. ఇందులో ఒక 3-4 నైటీలు అయితే నాకైతే బాగా నచ్చేసినాయి, తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం కంఫర్ట్గా వేసుకునేది నైటీస్ అనండి. మనం చక్కగా కంఫర్ట్గా ఉంటాయి, ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి ఇలాంటి కలర్స్ ఇలాంటి డిజైన్స్ ఉన్నప్పుడు మాత్రం వెంటనే పిక్ చేసుకోండి. మన దగ్గర ఎప్పుడు చూసినా కూడా నైటీస్ వచ్చినా ఒక గంటకే అయిపోతాయి కాబట్టి వీడియో చూసిన వెంటనే పిక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ హోల్సేల్కే వెళ్ళిపోతే ఈసారి ఎక్కువ ఇంకా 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 ఎక్కువ పీసెస్ తీసుకొస్తానే ఉన్నాను. డిజైన్స్ కూడా చాలా చూపిస్తున్నాను చూడండి. కావాల్సిన రిటైల్ వాళ్ళు కూడా కొంచెం తొందరగా అప్రోచ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇదిగోండి అసలు కలర్స్ కానీ ఏదైనా కానీ ఎంత బాగున్నాయో చూడండి. అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు తప్పగా పిక్ చేసుకోవాల్సిన ఐటమ్ అనమాట. చాలా సూపర్గా ఉంది. నైటీస్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. Special item కొంచెం బ్రాండెడ్ ఐటమ్ కోసం వెయిట్ చేస్తున్నాను. అందుకోసం మన వీడియో ఏదైనా ఇచ్చేటప్పుడు కొంచెం టైం పడుతుంది. క్వాలిటీ నెంబర్ 1గా ఉండాలి, బ్రాండెడ్ క్వాలిటీ అయి ఉండాలి, మనకి రిమార్క్ ఉండకూడదు, సైజ్ బాగుండాలి, అన్నీ బాగుండాలి. ఇంత చూస్తా ఉంటే కొద్ది టైం పడుతుంది కదా, అందుకోసమే కొంచెం టైంలో మీరు అడిగిన స్పెషల్ వీడియో అనమాట. ఇలాంటి స్పెషల్ వీడియోస్ వచ్చినప్పుడు మీరు ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇలాంటివి మీరు డైలీ చూస్తూ ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చూస్తున్న వీడియో మీ అందరికీ బాగా నచ్చింది కదా. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఏం చేయాలి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తా ఉండండి. కంటిన్యూగా మళ్ళీ కలుద్దాం. Thank you for watching.